హాయ్ అండి, హలో అండి అందరికీ. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఉదయాన్నే వర్షం కదా, కొంచెం వేడివేడిగా పొంగల్ చేసుకుందామని చేసుకుంటున్నాము. ఒక గ్లాసు పచ్చెనపప్పు, ఒక గ్లాసు పెసరపప్పు వేసాను, ఒక గ్లాసు బియ్యం వేసాను. అంటే 3 6 గ్లాసులు కాబట్టి 8 గ్లాసులు నీళ్లు పోసాను. ఇప్పుడు దీనిలో అయితే పొంగలైతే అన్నం అయితే ఉడికింది. ఈ పప్పులు పప్పులుగా ఉంటేనే చాలా బాగుంటుంది. దీనిలో అంతకంటే ముందు ఏం చేయాలంటే మనము ఈ పచ్చి కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరి పాలు పోసి చేసుకుంటారు కదా, అలాగా కొబ్బరి ముక్కలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి పొంగలి. దాని టేస్టే వేరుగా ఉంటుంది. సన్నగా అలాగ ముక్కలు ముక్కలుగా కోసేసుకోవాలి. పంటి కింద పడ్డప్పుడల్లా తినడానికి చాలానే రుచిగా ఉంటుంది. ఈ పొంగలికి బెల్లం వేయాలి, ఇంకా నెయ్యి పోయాలి. జీడిపప్పులు వేయాల్సిన అవసరం లేదు కొబ్బరి వేస్తే. చూడండి ఎంత బాగుందో, ఇంత ఇంత బాగుంటుంది పొంగలి. అన్నం అయితే ఉడికిపోయింది. ఇదంతా ఇంకా మెత్తగా ఉడికి దగ్గరికి రావాలి కాబట్టి పొంగలి అని అంటే అప్పటికి దాంట్లో ఉన్న నీళ్ళు అయితే సరిపోతాయి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలాగ ఉడకాలి. అయితే అన్నీ కలిపి 3/4 కేజీ ఉంటాయి. 3 రకాలు కదా కలిపాము. గ్లాస్తో వేసాను, గ్లాస్ కూడా చూపిస్తాను. 3/4 కేజీకి అర కేజీ పైన బెల్లం పట్టద్ది. బెల్లం అయితే దంచాను, కొట్టలేదు, ఉడుకుతాయి, కరిగిపోతాయి. అలాగైతే బాగుంటుంది. సన్నంగా తురుముకోవాలని అంటే ఈ వర్షాకాలము జిగురు జిగురు కనిపిస్తుంది. అలా అయితే బాగోదు కాబట్టి ఇలా చేశాను. ముక్కలు కరిగిపోతాయి ఆ చెమ్మంతా అయ్యేటప్పటికి సూపర్గా ఉంటుంది. ఇదండి ఈ గ్లాస్తో 3 వేసాను. పప్పు, పెసరపప్పు ఒక గ్లాసు, పచ్చెనపప్పు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు వేసాను. ఏంది పొంగలి అనేది పరమాణం లాగా ఉంది అనుకోకండి, ఆరితే ఇది గట్టిగా వచ్చేస్తుంది. ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో నెయ్యి పోసేస్తున్నా, ఆవు నెయ్యి. డబ్బా లేదు, అయిపోయింది. ప్యాకెట్ తెప్పించి వేస్తున్నా. పొంగలకి నెయ్యి వేసుకుంటేనే సూపర్గా ఉంటుంది. ఇది గట్టిగా అయిన తర్వాత కూడా తినేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పటికే గట్టిగా వచ్చేసింది. ఇంకా గట్టిగా రావాలని అంటే ఇంకా కొంచెం పప్పులు ఉడికిపోతే గట్టిగా వస్తాయి. మరి అంత గట్టిగా ఉడికిపోతే ఈ పప్పులు తినడానికి చాలా బాగుండవు. ఇట్లా ఉంటే పప్పులు పప్పులుగా పలుకులు పలుకులుగా పంటి కింద పడుతుంటే దీని టేస్టే వేరుంటుంది. చూడండి పొంగలి పరమాణం లాగా ఉండదు. ఇంకా ఒక 2 నిమిషాలు కూడా ఉంచుతాను. ఉంచిన తర్వాతే దింపుతాను. చూసారా? మా ఈ పొంగల్ కానీ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీరందరూ కూడా మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి.